ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణం త్వరలోనే చంద్రన్న మార్కాపురం జిల్లాను అభివృద్ధి పదంలో నడుపుతాం. మార్కాపురం శాసనసభ్యులు శ్రీ కందుల నారాయణరెడ్డి. అన్ని రంగాల్లో వెనుకబడిన పశ్చిమ ప్రకాశం తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే సస్యశ్యామలం కానుందని మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి స్పష్టం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం మార్కాపురం జిల్లాను ప్రకటించడం పట్ల మార్కాపురం పట్టణంలోని 15 వార్డుల్లో సాయంత్రం కార్యకర్తల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అభినందన సభ మరియు చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం కార్యక్రమంలో ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. వైకాపా హయాంలో రాష్ట్రము దివాలా తీసిందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్ర అభివృద్ధి కోసం నిరంతరం శ్రమిస్తున్నారన్నారు. ఓట్లు దండుకుని వైకాపా ప్రభుత్వం మార్కాపురం జిల్లా ఇవ్వకుండా వివక్షత చూపిందని, ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానం మేరకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మార్కాపురం జిల్లాను ప్రకటించి ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయారన్నారు. దోచుకోవడం, దాచుకోవడం మినహా రాష్ట్ర అభివృద్ధి కోసం వైకాపా చేసింది శూన్యమన్నారు.
మీ అందరి కృషి, మీరు కూడా మాతో పాటు వచ్చి కూర్చొని పాల్గొన్నటువంటి ఆ ఉద్యమం ఊపిరి పోసుకుంది. అది చిన్న ఉద్యమం కానించి పెద్ద ఉద్యమంగా ఉద్భవించింది. అప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రిని కదిలించలేకపోయింది, కానీ అప్పటి ప్రతిపక్ష నాయకుడిని కదిలించింది. వాస్తవంగా ఈ ప్రాంతానికి ఇంత అవసరం ఉంది, ఈ వెనుకబడ్డ ప్రాంతం, ఫ్లోరిన్ నీళ్లే తాగుతున్నారు, త్రాగటానికి కూడా సక్రమంగా నీళ్లు ఉండవు, బోర్లలో నీళ్లు పడవు, ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి. ఈ వెనుకబడ్డ ప్రాంతాన్ని కాపాడాలంటే ముందు జిల్లా అయితే వీళ్ళ బతుకులు బాగుపడతాయని చెప్పి ఆ ప్రతిపక్ష నాయకుడు ఆ రోజు గుర్తించి ఆయన పుట్టినరోజు నాడు మన ఊర్లో మనందరికి మాట ఇచ్చాడు. ఆ మాట కట్టుబడి ఈరోజు జిల్లా చేసి చూపించాడు. జిల్లా అయితే ఏం ఒరుగుతుందని కొందరు అంటున్నారు. ఏమా, ఈ రాష్ట్రంలో 5 కోట్ల ఆంధ్రుల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని అహర్నిశలు 18 గంటల పాటు తిరుగుతూ 20 లక్షల మంది యువతకు ఉద్యోగాలు ఇప్పించాలని ఆ మైన కష్టపడి తిరుగుతున్న ఆయనకి జిల్లా ఇస్తే అభివృద్ధి చెందుదా చెందదా తెలియదా? అభివృద్ధి చెందదు అనుకున్నప్పుడు ఎందుకు ఇస్తారమ్మా? అభివృద్ధి చెందదు, ఎప్పటికప్పుడు అట్నే ఉంటది, ఎక్కడున్నది అక్కడే ఉంటది. దేనికి అనుకున్నప్పుడు వందల కోట్లు వేల కోట్లు రేపు ఖర్చు పెట్టాలి, ఎందుకు పెట్టాలని కాముకుంటారా? మరి మంచి జరుగుతుందని మనకి ఇస్తే పెట్టినట్ట, మన చెవిలో ఏమన్నా బంతి పూలు పెట్టినట్ట, కాలీఫ్లవర్లు పెట్టినట్ట, ఏం పెట్టినట్టమ్మా? ఏం పెట్టినట్టు అంటే మన అమాయకత్వాన్ని సొమ్ము చేసుకోవాలని చూసి లబ్ధి పొందాలని చూస్తా ఉన్నాం. నిజమే కాదా? ఈరోజు జిల్లా అయితే ఏం లాభం అన్నారు కదా, జిల్లా అయితే లాభాలు ఏంటో చెప్పనా? ఈరోజు మీ ఇల్లు ఈరోజు ఏమైనా 25-30 లక్షలు చేస్తుంది. సంవత్సరం క్రితం అయితే 20 లక్షలే, ఈరోజు 30 లక్షలు. ఎందుకు? జిల్లా అవుతుందని. రేపు జిల్లా ఇంకొక 5 సంవత్సరాలు పోయిన తర్వాత 50 లక్షలు కోటి రూపాయలు అవుతుంది. అది ఇలా కొద్దా మన పిల్లలకి ఇవ్వద్దా? మన పిల్లలకు పనికి రావా? ఈరోజు మీకు ఇందిరమ్మ ఇళ్ళ స్థలాలు ఇచ్చారు, ప్లాట్లు ఇచ్చారు. పోతే ఇంకా టిడ్కో హౌసుల దగ్గర కొందరు ప్లాట్లు ఇచ్చారు. రేపు ఆ ఇండ్లన్నిటికి రేట్లు పెరగవా? ఆ ఇండ్లన్నీ ఈరోజు లక్షకు 2 లక్షలకు అమ్ముకున్నారు. ఇంకొక 6 నెలలు సంవత్సరం పోతే 10 లక్షలకు తక్కువ పోద్దా? ఇంకా పోతే ఇంకొకటి, మన స్థలాలు ఉన్నాయి. ఈరోజు చూడండి అమ్మా, దగ్గర దగ్గర 3 నుంచి 4 వేల మంది రోడ్ల మీదకి వచ్చి తిరుగుతున్నారు మీడియేటర్స్. దేనికోసం? 3 సంవత్సరాలు ఇంట్లో పండుకున్నారు. ఈరోజు వ్యాపారం జరుగుతుందని చెప్పి రోడ్డు మీదకి వచ్చారు. రోజుకు 1,00,000 మంది ఊరికి వస్తారమ్మా టౌన్కి. 1,00,000 మంది టౌన్కి వచ్చినప్పుడు మన హోటళ్ళు బాగా జరగవా? మన టీ బంకులు బాగా జరగవా? మన కొట్లు బాగా జరగవా? మనం కొట్టేటువంటి చీరల షాపులు బాగా జరగవా? ఏ జరగమో వ్యాపారాలు బాగా జరుగుతాయి కదా. మంచి మంచి కాలేజీలు వస్తాయి కదా, మంచి మంచి హాస్పిటల్ వస్తాయి కదా. ఈరోజు లలిత హాస్పిటల్ వస్తుంది మార్కాపురం గుంటూరు వాళ్ళకి. 8 కోట్లు పెట్టి స్థలం కొన్నారు, 100 కోట్లు పెట్టి హాస్పిటల్ కడుతున్నారు. మరి కట్టినప్పుడు ఆ హాస్పిటల్లో పనిచేసేదానికి మన వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయా? ఆ హాస్పిటల్ దగ్గర మెరుగైన వైద్య సౌకర్యాలు వస్తాయా మనకు? యాడికో గుంటూరు విజయవాడ బోనస్ లేదు కదా. మంచిదైతే గాడి చక్కగా పోద్దంట, ఎద్దులు చక్కగా పోతాయంట. వాళ్ళ బుద్ధి మంచిది కాదు కాబట్టి ఎప్పుడూ వక్ర బుద్ధితో ఆలోచన చేస్తుంటాం, వక్ర బుద్ధితో మాట్లాడుతూ ఉంటారు. అందుకని ఆ చెన్నకేశవ స్వామి వాళ్ళకి మంచి బుద్ధి ఇవ్వాలని, మన ఊర్లో ఉన్న ఆ జీసస్ మంచి బుద్ధి ఇవ్వాలని, ఆ అల్లా మంచి బుద్ధి ఇవ్వాలని కోరుకుందాం. ఎందుకంటే మనల్ని ఈటు పుచ్చిన కాడి చాలు, ఈటు పుచ్చింది కాకుండా మళ్ళా మనకి ఏదైనా చేసుకుందామంటే కనీసం దాని గురించి ఎత్తకుండా మాట్లాడకుండా మన పిల్లల భవిష్యత్తును నాశనం చేయాలని చూశారమ్మా వాళ్ళు. 5 ఏళ్ళు అధికారంలో ఉన్నారు కదా, ఒక్క రోజన్నా మన జిల్లా అయితే బాగుంటది, జిల్లా చేయండి అని చంద్రబాబు మన వాళ్ళ ముఖ్యమంత్రి దగ్గర పోయారా? మా పిల్లలు బాగుపడతారయ్యా, మా పిల్లలకు కొత్త కొత్త, మా పిల్లలకు భవిష్యత్తులో బాగుంటది, మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, మా పిల్లల కుటుంబాలు బాగుంటాయి, మా యువతను కాపాడుకునే వాళ్ళం అవుతాం, మా యువతకు న్యాయం చేయని చెప్పి ఏమన్నా అడిగారా? మన వినాశనాన్ని కోరుకున్నారు, మనం నాశనం అయిపోవాలని ఆశీర్వదించారు. ఈరోజు మనం బాగుండాలని మనల్ని అభినందిస్తున్నటువంటి, మనల్ని ప్రేమిస్తున్నటువంటి వ్యక్తిని మాత్రం ఏదో ఒక దొయ్యాన్ని దొంగ చూసినట్టు చూస్తా ఉన్నారు. అంటే ఎంత దుర్మార్గమో మీరు కూడా ఆలోచన చేయాలి. వెలుగొండ విషయంలో ఏం చేశారమ్మా? వెలుగొండ విషయంలో ఏం చేశారు? ప్రాజెక్టు పూర్తి కాకుండానే పూర్తి చేసినామని చెప్పి ప్రారంభోత్సవం చేసిపోతాం. దానికి వీళ్ళందరూ సంకలు కొట్టుకుంటూ పోతారు. అన్నా నీ ఎంత డోలు లేడన్నా, నువ్వే మొగోడు అన్నా అని చెప్తారు. సంవత్సరంలో పూర్తి చేస్తాను ప్రాజెక్టు, 5వ సంవత్సరం నాడు ఎలక్షన్లు 2 నెలలు ఉన్నాయి అప్పుడు వచ్చి నేను ప్రారంభోత్సవం చేస్తున్నాను, మీకు వెలుగొండ పూర్తి అయినాదని చెప్పి. తీరా చూస్తే దానికి 4,000 కోట్ల డబ్బులు కావాలి. ఇంకా 1.5 సంవత్సరం పైన పడుతుంది. ఇప్పటి సంవత్సరం నుంచి పని చేపిస్తున్నాం, ఇంకా 1.5 సంవత్సరం, ఒక సంవత్సరం పైన పడుతుంది అది ప్రాజెక్ట్ పూర్తి కావడానికి. అంతటి ప్రాజెక్ట్ అంత పని పెట్టుకొని నేను పూర్తి చేసినాను మీ అని ప్రారంభోత్సవం చేసిపోయినాడంటే ఏమనాలి? 3,50,000 మందికి సాగునీరు ఇచ్చేటువంటి సెకండ్ టన్నల్ వెలుగొండ మనమే సాధించాం మీ అందరి దయతోటి. అదే కాదు, ఈ రిలయన్స్ తెచ్చాం. మన మార్కాపురం హాస్పిటల్ ఆ రోజు 100 పడకల హాస్పిటల్ ఉన్నప్పుడు చీరాల పోయేటువంటి జిల్లా హాస్పిటల్ని మార్కాపూర్ తీసుకొచ్చా. ఈ రోజు 600 నుంచి 800 వరకు ఓపీ నడుస్తా ఉంది. వాళ్ళని చెప్పమనండి, మన జీవితాల్లో వెలుగులు నింపేటువంటి జిల్లా మన అందరి కృషి ఫలితం సాధించాం. ఆ దానికి రూపకర్తను నేనే. ఆ రోజు ముందుండి ఉద్యమాన్ని నడిపింది నేనే. ఆ రోజు దాన్ని ఆ పై అధిష్టానం వరకు తెలిసేలా చేసింది నేనే. ఈ రోజు సాధించే దాంట్లో ప్రధాన పాత్ర పోషించింది నేనే.
ఇంకా చేస్తా, ఇంకా చేయాల్సినవి ఉన్నాయి. మన ప్రాంత ప్రజలు బాగుండాడానికి చేయాల్సిన ఇంకా చాలా ఉన్నాయి. అందుకనే నేను వెనక్కొచ్చా, మీ అందరి దయతో గెలిచా. ఈ గెలుపును సార్థకం చేయాలని పని పట్టుకొని తిరుగుతా ఉన్నా. వైసీపీ వాళ్ళకి ఏం పని పాట లేదమ్మా, కోటి సంతకాల సేకరణ అంటుండ్రు, మనకంటే బాగా పరిపాలన చేస్తామంటుండ్రు. మీరు చెప్పండి అమ్మా, నిజంగా ఇది ఏమా? వాళ్ళు 3000 పెన్షన్ ఇస్తే 4000 పెన్షన్ ఇస్తే మేము చేస్తున్నా తప్ప, వాళ్ళు గ్యాస్ సిలిండర్లు అసలు ఇవ్వకపోతే 3 గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం తప్ప, నువ్వు ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి చదువుకు డబ్బులు వేస్తాను అని చెప్పి నువ్వు ఆ రోజు ఓట్లప్పుడు ఓట్లు వేయించుకొని ఓట్లు అయిపోయిన తర్వాత తూచి అన్నావా లేదా? తూచి తల్లి ఇంట్లో ఒకళ్ళకే అన్నావా లేదా? ఒకళ్ళకే డబ్బులు ఇచ్చినావా లేదా? మరి మనము అధికారంలోకి వచ్చినాక ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తున్నామా లేదా? అన్నదాత సుఖీభవ అని రైతులకు నువ్వు 13,000 ఇస్తే ఈడ 20,000 ఇస్తున్నామా లేదా? మీ అందరికీ ఒంగోలు కొత్తపట్నం బీచ్ కూడా బ్రహ్మాండంగా పోయొచ్చేదానికి, గుళ్ళోకి పోయొచ్చేదానికి ఉచితంగా బస్సు ఇచ్చినామా లేదమ్మా?